స్మశానవాటిక సమస్య తీర్చాలంటూ నెల్లూరు జిల్లా కోవూరు మండలం నందలగుంట గిరిజన కాలనీ వాసులు మృతదేహంతో నిరసనకు దిగారు. ఎన్నో ఏళ్లుగా వాడుకుంటున్న శ్మశాన వాటికలోకి తమను రానివ్వకుండా కొందరు అడ్డుకోవడం సబబు కాదంటూ ఆందోళన చేపట్టారు. గత 70 సంవత్సరాలుగా తాము వినియోగించుకుంటున్న శ్మశాన వాటిక ఇప్పుడు లేదనడం అన్యాయమని స్థానిక గిరిజనులు వాపోయారు. ఎవరైనా మరణిస్తే తాము ఎక్కడ దహన సంస్కారాలు జరుపుకోవాలంటూ ప్రశ్నించారు. శ్మశాన వాటిక విషయంపై గిరిజనులు, స్థానికుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరు వర్గాలు ఒకరినొకరు నెట్టుకోవడంతో కొంత ఉద్రిక్తత నెలకొంది. తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించమంటూ గిరిజనులు ప్రకటించారు. సమాచారం అందుకున్న కోవూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు.
మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు. నందలగుంటకి, నందలగుంటకి శ్మశానం, నందలగుంటకి శ్మశానం. మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు. నందలగుంటకి శ్మశానం, శ్మశానం మాకు, మా శ్మశానం మాకు. నందలగుంటకి శ్మశానం, నందలగుంటకి శ్మశానం.
మాకు మాకు పెట్టి ఖచ్చితంగా కాదు నువ్వు.
తీసుకొచ్చావు, వాళ్ళ చేత వీడియోలు తీపించావు, మళ్ళీ రైపట్టలు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి కాళ్ళు పట్టించుకున్నావు, ఏడిపించావు, ఎమ్మెల్యే దగ్గర పోయి ఇష్యూ చేస్తుంటివి, డ్రామాలు చేస్తుంటివి. ఈ డ్రామాలు ఎంత డబ్బులు తీసుకుని చేసావు?
అన్ని చేపించింది ఆయనే.
మమ్మల్ని అక్కడ నుంచో వచ్చి గ్రామంలో మా మధ్య చిచ్చులు పెట్టేశారు సార్. ఇది ఒకటి పెట్టి అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? పార్టీ కాబట్టి మేము కూడా ఆలోచించాం, మంచిగా తనంగా చెప్పాము.
శ్మశానంగా ఇవ్వాలనంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యని చెప్పి రాశాను. ఇంత లోపల రాద్ధాంతం చేసి ఇంకా కూడా ఈరోజు పెద్ద ఇష్యూ చేసి బాడీని శవాన్ని తీసుకొచ్చి పెట్టి మీరు ఎంత ఇదిగా రాసులు చేస్తారంటే అంత ఇదిగా చేస్తున్నారు.
ఎంఆర్ఓ గారు మీ ఫేవరబుల్ గానే రాశారుగా, ఇవ్వకూడదని రాయలేదు, ఇవ్వచ్చనే రాశారు.
మమ్మల్ని బజార్కి ఇచ్చి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు.
అడ్డం ఆయన తిరగల.
ప్రొసీజర్ ఫాలో కావాలండి. ఇంకా ఎస్సీ ఎస్టీ కమిషన్ అన్యాయం చేశారు, దౌర్జన్యం జరిగిపోతున్నది అని చెప్పని
ఏమంటారంటే.
ఓ మోహనన్న
వెంటనే నాకు ఫోన్ చేయించారు జేసీ గారి దగ్గర. ఏందా మరి అట్లా జరుగుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అని వచ్చి చూసా.
ఫోన్ పెట్టమా, వెనక్రా వెనక్రా.
చూసిన తర్వాత ఈడంతా కూడా వాళ్ళ రాళ్ళు ఉన్నాయి. ఎవరు రాళ్ళు? రైలు వాళ్ళ రాళ్ళు ఉన్నాయి. రైలు వాళ్ళ రాళ్ళు ఉంటే ఏంటంటే పంచాయత్ సెక్రటరీ గారు అక్నాలజ్మెంట్ అంటే తీపిచ్చేశారు. తీపిచ్చేయంగానే వెంటనే వీళ్ళు ఏం చేశారు, బోర్డు పెట్టేస్తారు. ఏమని? శ్మశానం అని చెప్పని. ఎట్ట పెడతారా మీరు అని అంటే, ఎట్ట పెడతారా శ్మశానం అని బోర్డు అని అంటే మమ్మల్ని పెట్టుకోమని.
మీరు రాళ్ళేసిన తర్వాత శ్మశాన వాటికని బోర్డు పెట్టుకున్నారు.
నుంచి మమ్మల్ని ఇక్కడ ఎంటర్ కానీయటంలా, ఈ శ్మశానం అనేదే లేదు ఇక్కడ, మీకేం అధికారం ఉంది ఇక్కడ వేసుకునేదానికి అని చెప్పి కాగితాలు తీసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. ఇగో మాది, ఇగో మా పట్టా ఇది 70 సంవత్సరాల నుంచి మాకుంది ఇది. కానీ ఈ రోజు హాస్పిటల్ వాళ్ళు పక్కన రైతులు వీళ్ళంతా కుంభక్కయ్యి వాళ్ళు లంచాలు తీసుకున్నారో లేకపోతే ఇంకేమన్నా చేశారో మాకైతే తెలీదు. మా ఎస్టీలని గిరిజనుల్ని భయపెట్టి మమ్మల్ని ఈ వాటాన మమ్మల్ని ఏదిస్తున్నారు సార్. మమ్మల్ని ఏదేమంటే మా మీదకి రౌడీలను తీసుకొస్తున్నారు. రౌడీలను తీసుకొచ్చి మా మీదకి ఇచ్చే ఆడాలని కూడా అనుకోకుండా మా మీద చేతులు వేస్తున్నారు సార్ వాళ్ళు. మాకు ఇదే న్యాయం ఇది, అసలు ఇది ఎక్కడ న్యాయం ఇది, ఇది ఎక్కడ జరుగుతుంది చెప్పండి.
మాకు శ్మశానం మాకు కావాలి. మాకు నా 70 ఏళ్ళ నుంచి ఉంది మాకు శ్మశానం. అసలు మీకేం సంబంధం అని మమ్మల్ని అడుగుతున్నారు అతను. ఈ రోజు అడగంత హక్కు మేము అంత గట్టిగా మేము ఎందుకు పట్టుకుంటాము? వేరే వాళ్ళ దగ్గర మేము ఎందుకు అడుగుతాము? మాకు మా అధికారం మాకు ఏ రోజైనా గవర్నమెంట్లు వచ్చున్నాయి, కాలనీలు ఇస్తున్నారు, గుడిసెల నుంచి పెద్దోళ్ళు పెద్దోళ్ళు మిద్దులు కట్టుకోను కాదంటంలా.
మేము కొత్తగా మేము శ్మశానం అడగటం లేదు.
ఎక్కడైనా గుడి కానీ శ్మశానం కానీ తీసున్నారా? ఏ రాష్ట్రంలో అయినా సరే ఉంటే అడ్డం ఉంటే తీసున్నారా? ఎక్కడా లేదు. కానీ కావాలని ఈ హాస్పిటల్ కట్టేవాళ్ళు, పక్కనున్న రైతులు ఈ వాటని మమ్మల్ని అమ్ముడుకు పోయారో ఎట చేశారో మమ్మల్ని మటుకు అన్యాయంగా మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్.
ఎస్టీ కాలనీ సార్, యానాదులు మేము. మా వాళ్ళు 80-90 సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నారు. 70 సంవత్సరాల నుంచి ఇక్కడనే మేము శ్మశానం వాడుకుంటున్నాము. గత 2-3 సంవత్సరాలు కాలువ రిపేర్ వల్ల మేము ఇక్కడ ఇద్దరు చనిపోతే వేసుకోలేకపోయాము. అందుకని కోవూరుకు తీసుకెళ్ళాము వాళ్ళని. వానలప్పుడు బురద అయిపోయిందని కాలువ రిపేర్లు చేస్తూ ఉంటే మేము తీసుకెళ్ళాం. తర్వాత మాకు ఒక పెద్ద చనిపోయింది. చనిపోయిన పాట ఏడకు తీసుకురావాలంటే మీరు కానీ ఏడకు తీసుకొని వస్తే మేము తీసి పారేస్తాం, పూడ్చినా కూడా మేము తీసి బయట పారేస్తాము అని చెప్పి మమ్మల్ని బెదిరించారు.
మీరు
మేము భయపడి అక్కడికే కోవూరుకు తీసుకోపోవాల్సి వచ్చింది. మాకు కోవూరుకు పోయి డబ్బు పెట్టుకొని దానం చేసుకునేంత శక్తి లేదు. అందుకని మేము మా శ్మశానం మాకు కావాలని మేము వచ్చాం సార్. మేము వస్తే 3 నెలల నుంచి మేము తిరుగుతూ ఉంటే కలెక్టర్ దగ్గరకు తిరిగాము, ఎంఆర్ఓ దగ్గరకు తిరిగాము, ఆర్డీఓ దగ్గరకు తిరిగాము, ఎమ్మెల్యే కాడికి పోయాము.
ఎమ్మెల్యే గారి కాడికి.
అన్నీ.
ఒక 2 సంవత్సరాల మధ్య, ఒక 2 సంవత్సరాల మధ్య.
ఎమ్మెల్యే గారిని అలాగే జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, మేము గత అనేక సంవత్సరాలుగా వాడుకుంటున్నటువంటి శ్మశానంలో మా యొక్క అద్దూరు పెంచలయ్య మృతదేహాన్ని పూడ్చిపెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటే కొంతమంది అడ్డుకుంటా ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకొని మా యొక్క గిరిజనుడైనటువంటి అద్దూరు పెంచలయ్య శవాన్ని ఇక్కడే పూడ్చుకునేందుకు, అలాగే ఈ స్థలాన్ని ఆల్రెడీ శ్మశానానికి మా వాళ్ళందరూ వాడుకున్నారు కాబట్టి ఈ స్థలానికి చుట్టూ ప్రహరీ కూడా నిర్మించి ఇక్కడ అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే ఈ యొక్క మద్దూరు పెంచలయ్య శవాన్ని మనం పూడ్చే కార్యక్రమాన్ని కొంతమంది అడ్డుకుంటా ఉన్నారు. అందుకని మేము ఒకటే, జిల్లా అధికారులు వచ్చి మాకు సమాధానం చెప్పాలి. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు సమాధానం చెప్పి మేము ఇక్కడే మా యొక్క అద్దూరు పెంచలే ముద్దాన్ని పూడ్చుకోవాలి, అందుకు అడ్డుకున్న వారి మీద చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేమైతే ఈరోజు రాత్రి అయినా ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం, ఇక్కడే పడుకుంటాం, ఇక్కడే నిద్రపోతాం. ఏదైతే మా యొక్క అద్దూరు పెంచలయ్య శవాన్ని ఎక్కడ పూడ్చి ఆయన మృతదేహానికి దహన క్రియలు చేసేంత వరకు కూడా మేము ఇక్కడే ఉంటామని చెప్పి తెలియజేస్తూ జిల్లా అధికారులకు ఎమ్మెల్యే గారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మా వాళ్ళంతా కూడా పేదవాళ్ళు, పేద యానాదులు. కొంతమంది చెప్తా ఉన్నారు కోవూరులో డిప్యూటీ తహసీల్దార్ గారు వచ్చారు. డిప్యూటీ తహసీల్దార్ గారు మాకు స్పష్టమైన హామీ ఇవ్వలేదు. మేము కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపించున్నాం. ఆ ప్రపోజల్ వచ్చేంత వరకు మీరు కోవూరులో దహనక్రియలు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని మేము అంగీకరించట్లేదు. మేము ఉన్నటువంటి శ్మశానాన్ని వదులుకొని, మా కాలనీ పక్కన ఉన్నటువంటి శ్మశానాన్ని వదులుకొని అక్కడికి పోవాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడే మాకు దహనక్రియలు చేసుకునే విధంగా చర్యలు తీసుకోమని తహసీల్దార్ గారికి చెప్పున్నాం. తహసీల్దార్ గారు ఉన్నతాధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఉన్నారు. ఒక 1 అవర్ వెయిట్ చేసి ఆ తర్వాత మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడే న్యాయం చేసే విధంగా మా యొక్క ఆందోళన కొనసాగుతుందని తెలియజేస్తాం.